విశాఖలో ఎనభై ఆరు దొంగతనాలు ఫిబ్రవరి నెలలో చోటు చేసుకున్న ఇక ఈ కేసులో ఒక కోటి యాభై లక్షల నలభై ఎనిమిది వేల రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయల విలువ గల దోచుకుని వెళ్లారు. ఇక ఎనభై ఆరు కేసులు నలభై తొమ్మిది కేసుల్ని ఛేదించారు. ఒక కోటి నలభై రెండు వేల యాభై ఒక్క వేల రూపాయలు రికవరీ చేశారు. ఇక ఫిబ్రవరి ఏడో తేదీన పన్నెండు వందల మంది పోలీసులతో రాత్రి పది గంటల నుంచి ఉదయం ఐదు గంటల వరకు నాకాబందీ సిటీ మొత్తం పెట్టాం. ఇక ఈ నాకాబందీ పెట్టడంతో భారీ ఎత్తున అక్రమంగా తరలిస్తున్నటువంటి గంజాయి, లిక్కర్, నగదు స్వాధీనం చేసుకున్నారు. ఇక పద్నాలుగు పాయింట్ నలభై ఏడు కేజీల బంగారం, సిల్వర్ పదమూడు పాయింట్ ముప్పై ఒక్క కేజీలు, వీటి విలువ తొమ్మిది కోట్ల రూపాయలు అంచనా. ఇక యాభై ఆరు లక్షల రూపాయల విలువ గల మూడు వందల డెబ్బై ఆరు మొబైల్ ఫోన్లు రికవరీ చేశాం. ఇప్పటి వరకు పదకొండు వందల యాభై ఐదు మొబైల్ ఫోన్లు రికవరీ చేసి బాధితులకు అప్పగించాము.
ఆ, ఆ, పరిగణలో తీసుకొని సిటీ లెవెల్లో సిటీ లెవెల్లో ఒక టీం ఏర్పాటు చేసేసి అన్ని ఆ, అన్ని స్టేట్స్కు బయట పంపడం జరిగింది. దాంట్లో భాగంగా the execution team ఏదైతే ఉందో చాలా బాగా చేశారు. దే వెంటనే పనికి వచ్చేదంతా కూడా ఆ, ఈ నేరాలు ఏదైతే జరుగుతుందో, హౌస్ బ్రేకింగ్ కానీ, ఆ, ఆ, చిన్న చిన్న థెఫ్ట్స్ ఏదైతే జరుగుతుందో అదన్నీ కూడా ఒక రకంగా అది అది సాల్వ్ చేయాలంటే సీసీటీవీ చాలా ఇంపార్టెంట్ మనకు. సో ఆ, ప్రజలే ముందుకు వచ్చేసి వాళ్ళ వాళ్ళ అపార్ట్మెంట్స్ లో, వాళ్ళ వాళ్ళ రెసిడెన్షియల్ కాలనీస్ లో, గేటెడ్ కమ్యూనిటీస్ లో అన్నిట్లో కూడా వాళ్ళు ఇది పెట్టుకుంటే వాళ్లకు రక్షణ కలు- కలుగుతుంది. అది కాకుండా మాకు కూడా నేరాలు జరిగితే డిటెక్షన్ కు, తర్వాత ప్రాసిక్యూషన్ కూడా బాగా పనికి వస్తుంది అని చెప్పేసి ఐదు వందల పైన సీసీటీవీస్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సిటీలో ఇప్పుడే జాయింట్ సిపి గారు మీకు స్టాటిస్టిక్స్ అన్ని కూడా ఇచ్చారు. కోట్ క్రోర్స్ లో మనకు ఆ, చాలా మంది నష్టపోతున్నారు. అంటే మన సైబర్ క్రైమ్ అవేర్నెస్ కోసం టీమ్స్ కాన్స్టిట్యూట్ చేస్తున్నాము. దీంట్లో భాగంగా cyber Visakha cyber security council ఏదైతే ఉందో వాళ్ళ IT పరంగా IT IT partners అందరినీ కూడా తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా మాతో పాటు ఆ, మాతో పాటు అవేర్నెస్ క్యాంపెయిన్ లో పార్టిసిపేట్ చేస్తారు. ఈ డయల్ your CP programme లో కూడా ఇటువంటి కంప్లైంట్స్ చాలా వస్తుంది కాబట్టి we want to take it up on a very large scale with the by partnering with the Visakha Cyber Security Council అని అందరితో కూడా మాట్లాడుకొని ప్రతి డీసీపీ, అడిషనల్ డీసీపీ, ఏసీపీలు అందరూ కూడా బాధ్యత టార్గెట్ అప్ప చెప్పి we want to take up cyber crime awareness program. నేరం జరిగిన తర్వాత వచ్చి మాకు మమ్మల్ని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసేసి ఆ డబ్బు అంతా రికవర్ చేయమని చెప్తే ఆ, చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే ఒక బ్యాంక్ నుంచి ఇంకొక బ్యాంక్, ఆ బ్యాంక్ నుంచి ఇంకొక బ్యాంక్, అది డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ లో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంక్స్ కి డబ్బు తరలించడం జరుగుతుంది. క్రైమ్ అండ్ క్రైమ్ ప్రివెన్షన్ లో భాగంగా చాలా కష్టపడి పనిచేస్తున్నారు. ఓన్లీ థింగ్ is బయట ప్రజలకు తెలియకపోవచ్చు. అందుకే ఈ మేళా అంతా కూడా ఏర్పాటు చేసేసి జాయింట్ సిపి గారు చాలా దీంట్లో కష్టపడ్డారు. కష్టపడి ఇదంతా కూడా ఒక ఒక రూఫ్ కింద తీసుకొచ్చేసి we want to show and return all the mobile phone stolen. తర్వాత బంగారం అంతా కూడా డీసీపీ క్రైమ్ గారు మొన్న ఒక పెద్ద ఇంటర్ స్టేట్ హెచ్బి అఫెండర్ని పట్టుకోవడం జరిగింది. డయల్ your సిపిలో కూడా స్వేచ్ఛ స్వేచ్ఛంగా, నిర్భయంగా, నిష్పక్షంగా చాలా మంది ఫోన్ చేసి చాలా విషయాలు మా దృష్టికి తీసుకొస్తున్నారు. గ్రాబింగ్, తర్వాత అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ హరాస్మెంట్, అంటే రెంట్ ఇవ్వకపోవడము, తర్వాత ఆ, ఆ అపార్ట్మెంట్ మీద కూడా ఆ, దొంగ డాక్యుమెంట్స్ సృష్టించి they are trying to grab and ఎవరికైతే సహాయం లేదో అటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేసేసి ఈ విధంగా చేస్తున్నారు కొంతమంది. వాళ్ళందరి మీద కూడా నిఘా ఉంది. వాళ్ళందరినీ కూడా త్వరలో పట్టుకోవడం జరిగింది జరుగుతుంది. తర్వాత ఇది ఒక ముఠాలాగా ఉంది. సో ఐడెంటిఫై చేసుకుంటున్నాము. ఇంకా సిటీ టాస్క్ ఫోర్స్, తర్వాత D C P crime and all the D C Ps and joint C P have been instructed, and we will take appropriate action and see to it that this menace is put to an end.